మనపై ఎదుటి వాళ్ళ ఏడుపులు మొత్తం కూడా పోవాలంటే, జీవితంలో మన మీద వచ్చే పెద్ద ఒత్తిడి మన సమస్యల వల్ల కాదు, ఇతరులు మన గురించి ఏమనుకుంటారో అనే భయం వల్ల. ప్రపంచం అనేది ఎప్పటికీ కూడా నిన్ను చూసి తీర్పులు ఇస్తుంది. వారు నీ బలహీనతల్ని, నీ గతాన్ని, నీ తప్పులని, నీ ప్రయత్నాలని తమకు అనుకూలంగా అర్థం చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు నీ జీవితాన్ని చూసేది బయట నుంచి మాత్రమే, కానీ నీ పరిస్థితి నీ హృదయంలో మాత్రమే ఉంది. అది పూర్తిగా నీ బాధలో దాగి ఉంది, నీ కలల్లో దాగి ఉంది. నువ్వు ఒంటరిగా ఏడ్చిన రాత్రుల్లో, ఎవ్వరికీ చెప్పలేని నీ ప్రయత్నాల్లో ఉంది. ఆ అనుభవం నీలో ఉన్నందుకే అది నీకే పూర్తిగా తెలుస్తుంది. చాలామంది కూడా నీకు ఎన్నో సలహాలు ఇస్తారు, అలానే నిన్ను విమర్శిస్తారు కూడా. మరి కొంతమంది నిన్ను ఎగతాళి చేస్తారు. కానీ నీ ప్రయాణం గురించి వాళ్లకు సగం కూడా తెలియదు. మనం విఫలమైనప్పుడు నవ్వుతారు, అదే మనం ఎదిగినప్పుడు వారు గొడవలు వెతుకుతారు. మనం మనసు తెరిచి మాట్లాడేటప్పుడు తీర్పులు ఇస్తారు. కానీ మన హృదయం ఎలాంటి అగ్నిలో కాలిపోయిందో వారు ఎప్పటికీ కూడా అస్సలు తెలుసుకోలేరు. ఈ ప్రపంచంలో ఒకే ఒక్క నిజం, నిన్ను నువ్వు పూర్తిగా తెలుసుకొని ముందుకి నడవడం. నీ హృదయం చెప్పే మాట వింటే చాలు, పూర్తిగా నీ పరిస్థితిని బయట వాళ్లకు వివరించడానికి ప్రయత్నించే అవసరమే లేదు కదా. ఎందుకంటే విన్నవారు అర్థం చేసుకునే మనసుండదు, అర్థం చేసుకునేవారు అడగరు. మీ జీవితానికి తీర్పు ఇవ్వడానికి యోగ్యమైన మనిషి ఈ ప్రపంచంలో ఒకే ఒక్కరు, ఇంకెవరు? అది నువ్వే. నిన్ను నువ్వు అర్థం చేసుకో. నీ పోరాటానికి ప్రాముఖ్యతనివ్వు. నీ ప్రయాణాన్ని నువ్వు విశ్వసించు. ఇతరుల అభిప్రాయం నీ మార్గాన్ని మార్చేంత గొప్పదేం కాదు. నీలో ఉన్న శక్తి, ధైర్యం, సహనం పూర్తిగా అవే నీ భవిష్యత్తును గొప్పగా నిర్మిస్తాయి.
నీ బాధ కేవలం నీకు మాత్రమే తెలుసు. నీ కష్టం కూడా నీకే తెలుసు. నీ కలల బరువు నీ హృదయంలోనే ఉంటుంది. నీ దారిని నీ అడుగులే నిర్ణయిస్తాయి. అందుకే ఎవరేమనుకున్నా పర్వాలేదు, నీ పరిస్థితి తెలుసుకోవాల్సింది నువ్వే. నీ మార్గము నువ్వే, నీ శక్తి నువ్వే, నీ కథను రాయగలిగేది కూడా నువ్వే. ఎవ్వరిని నమ్మకుండానే, ఎవరికీ భయపడకుండానే, ఎవరికి నిరూపించాలనే అవసరం పూర్తిగా లేకుండానే నీ జీవితాన్ని నువ్వు నీ రీతిలో జీవించు. అప్పుడు నిన్ను ప్రపంచం అడ్డుకోలేదు. అసలు ఈ ప్రపంచంలో చాలామంది మనిషిని అతను చూపించే ముఖం, అతను ధరిస్తున్న దుస్తులు, అతను మాట్లాడే మాటల ఆధారంగానే అంచనా వేసేస్తారు. ఎందుకంటే అవి చూడడం వారికి ఎంతో సులువు కాబట్టి. కానీ లోపల ఏం దాగుందో అర్థం చేసుకోవడం వాళ్ళకి చాలా భారంగా అనిపిస్తుంది. ఇక వాళ్ళు చూసేది నీ చిరునవ్వు మాత్రమే, వాళ్ళు వినేది నీ మాటలు మాత్రమే, వాళ్ళు గమనించేది నీ రూపం మాత్రమే. కానీ నీలో ఉంది నీ భారం, నీ బాధ, నీ పోరాటం, నువ్వు నడిచిన ముళ్ళదారి. అవి వారికి కనిపించవు. కనిపించాలన్న బాధ్యత కూడా వాళ్లపై లేదు. అందుకే బయటి వాళ్ళు అంచనా వేసే తీరు అనేది ఎప్పటికీ కూడా నీ నిజ స్వభావాన్ని తాకలేదు. వాళ్ళు నిన్ను తక్కువ అంచనా వేస్తారు. ఎందుకంటే నీ హృదయం ఏ యుద్ధం గెలిచిందో, నీ మనసు ఏ బాధను పూర్తిగా తట్టుకుందో, నీ ఆత్మ ఏ పగుళ్లను దాచుకుందో వాళ్ళకి తెలియదు కదా. ఇతరుల కళ్ళల్లో మన విలువ ఎప్పుడూ చిన్నదే అవుతుంది. ఎందుకంటే వాళ్ళు చూస్తుంది కేవలం పైపొర మాత్రమే. అయితే మన నిజమైన బలం మన లోపలి పొరల్లో ఉంటుంది. వాళ్ళు నీ నవ్వుని చూస్తారు, కానీ ఆ నవ్వు వెనక దాగి ఉన్న కన్నీళ్లను ఎప్పటికీ చూడలేరు. వాళ్ళు నీ విజయాన్ని చూస్తారు, కానీ దాని వెనుక ఉన్న వేల ప్రయత్నాలను, వందల రాత్రుల శ్రమను, ఎన్నో విఫలతలను ఎప్పటికీ ఎవ్వరూ చూడలేరు.
వాళ్ళు నీ పొరపాట్లను మాత్రమే పెద్దగా చూపిస్తారు. కానీ ఆ పొరపాట్ల వెనుక నువ్వు నేర్చుకున్న పాఠాల్ని చూడరు. ఇది అక్షర సత్యం. బయట కనిపించేది నీ కథలో ఒక కాగితమే, లోపల ఉన్నది ఆ కథ యొక్క మొత్తం పుస్తకం. ఇక అది చదవడానికి ఎవరికీ ఓర్పు లేదు. అందుకే వాళ్ళు చులకనగా అంచనా వేస్తారు. అయితే ఇక్కడ నువ్వు గుర్తించుకోవాల్సిన గొప్ప నిజమనేది దాగి ఉంది. నిన్ను అర్థం చేసుకోవాల్సిన అవసరం ఏమాత్రం బయట వాళ్ళకి లేదు. నిన్ను అర్థం చేసుకోవాల్సిన బాధ్యత నీదే. బయట వాళ్ళు నీ జీవితానికి తీర్పు ఇస్తారు. వాళ్ళు నిన్ను తక్కువ అంచనా వేస్తారు. వాళ్ళు నీ బలాన్ని అస్సలు చూడకపోవచ్చు. కానీ ఆ దృష్టిని నువ్వు నీ మీదకి తీసుకోకూడదు. ఎందుకంటే లోపలి బరువు నువ్వు మోస్తున్నావు. ఆ బరువుని ఎవ్వరూ మోయలేరు. అది ఎంత భారమో, ఎంత బలమో, ఎంత బాధనో, ఎంత ఆశనో కేవలం నీకే తెలుసు. ప్రపంచం బయట వైపు చూస్తే సరిపోతుంది, నువ్వు మాత్రం లోపల వైపు చూడాలి. అక్కడే నీ విలువ దాగి ఉంది, నీ శక్తి ఉంది, నీ అసలు రూపం దాగి ఉంది. కాబట్టి నిన్ను చులకనగా చూసే మనుషుల మాటలను హృదయంలో అస్సలు పెట్టుకోకు, పట్టించుకోకు. వాళ్ళు నీ ఆత్మ లోతును కొలిచే సామర్థ్యం లేని వాళ్ళు అని తెలుసుకో. నీ ప్రయాణమేంటో నీకు తెలుసు, నీ భారం నీకు తెలుసు, నీ బలం కూడా నీకే తెలుసు. అందుకే ధైర్యంగా ముందుకి సాగు. ఎందుకంటే నీ లోపలి బలం ఒకరోజు ప్రపంచం అంచనా వేసే బయట ముఖం కంటే చాలా ఎత్తులో నిలబడుతుంది. కొన్నిసార్లు మనల్ని అర్థం చేసుకోలేని వారు మనపై ప్రేమ ఉన్నవారే అవుతారు. అవునా? ఇక అప్పుడు మన జీవితంలో అత్యంత నమ్మకం పెట్టుకునేవారు ఎవరు? మనతో చిన్నప్పటి నుండి ఉన్నవారు, మన నవ్వులు, మన కన్నీళ్లు చూసినవారు, అలానే మన లోపాలు ఇంకా మంచితనాలు పూర్తిగా తెలిసినవారు. ఇక అలాంటి వారు మనల్ని అర్థం చేసుకోలేకపోతే అది ప్రపంచంలోనే అతి పెద్ద బాధ అవుతుంది.
ఎందుకంటే తెలియని వారు అర్థం చేసుకోకపోవడం సహజమే, కానీ తెలిసిన వారు అర్థం చేసుకోకపోవడం అనేది హృదయం పగిలే విషయం అవుతుంది. ఆ బాధ అనేది మాటల్లో చెప్పలేనిది, అస్సలు మనసు తట్టుకోలేనిది. ఆ బాధ ఎంత భయంకరంగా ఉంటుందో సరిగ్గా కేవలం అనుభవించేవాడికే తెలుస్తుంది. చూసేవాళ్ళకేం తెలుస్తుంది చెప్పు? కేవలం చోద్యం చూస్తారు అంతే. నిజమే కదా? కానీ ఈ నిజాన్ని మనం అంగీకరించాలి. మన గురించి ఎవ్వరూ కూడా వందకు వంద శాతం అర్థం చేసుకోలేరు. మన లోపలి ప్రపంచంలో నడిచేది మనకు మాత్రమే కనిపించే యుద్ధం. ఇక వాళ్ళు చూసింది నీ బయట జీవితం నుంచి మాత్రమే. నీతో నడిచిన వారు ఉన్నా, నీ చేతిని పట్టుకొని నడిపించిన వారు ఉన్నా సరే, నీతో రోజులు సంవత్సరాలు గడిపిన వారు ఉన్నా సరే, వాళ్ళు చోద్యం చూస్తారు అంతే. నీ రూపం, నీ మాటలు, నీ నిర్ణయాలు. కానీ నువ్వు ఏ అవమానం మింగావో, ఏ రాత్రి నిద్రపోకుండా బాధతో అలానే తిరిగావో, ఇంకా ఎన్నిసార్లు నిన్ను నువ్వు దాచుకున్నావో వాళ్ళకి తెలియదు. వాళ్ళు నీ చిన్న చిన్న తప్పులను పెద్దవిగా చూస్తారు, కానీ నీ పెద్ద పెద్ద ప్రయత్నాలను చాలా చిన్నవిగా తీసుకుంటారు. వాళ్ళు నీ మనసును అర్థం చేసుకునేంత లోతుగా నిన్ను అనుభవించలేరు. అది పూర్తిగా వాళ్ళ తప్పు కాదు. ప్రతి మనిషి తాను అర్థం చేసుకోగలిగిన స్థాయిలోనే మనల్ని చూస్తూ ఉంటారు. ఆ అర్థం కాని బాధే నీ శక్తిగా మారాలి. మనల్ని అర్థం చేసుకోని వారు దగ్గర వాళ్ళే అయినప్పుడు మన హృదయంలో బలహీనత పెరగదు, నిజమైన బలం బయటకు వస్తుంది. ఎందుకంటే ఒకరోజు నువ్వే తెలుసుకుంటావు, నన్ను అర్థం చేసుకోవాల్సింది ప్రపంచం కాదు, నన్ను అర్థం చేసుకోవాల్సింది నేనే అని. ఇతరులు అర్థం చేసుకోకపోవడం వల్ల నీ ప్రయాణం ఎప్పటికీ ఆగిపోకూడదు, నీ కలలు కొట్టుకుపోకూడదు, నీ ధైర్యం కరిగిపోకూడదు. వాళ్ళు నిన్ను తప్పుగా అర్థం చేసుకునే రోజులు కూడా వస్తూ ఉంటాయి. ఇక వాళ్ళు నీ మంచితనాన్ని చూసి కూడా పూర్తిగా నీ ఉద్దేశాన్ని తప్పుగా అనుకునే రోజులు కూడా ఉంటాయి, వస్తాయి.
అయినా నువ్వు నీ మార్గాన్ని నువ్వే నమ్ముకోవాలి. ఆసరా కోసం ఎప్పుడూ ఎదురు చూడకు. నువ్వే నిన్ను అర్థం చేసుకునే మనిషిగా మారాలి. నీ భావాలు నువ్వు అర్థం చేసుకుంటే చాలు. నీ విలువని నువ్వు పూర్తిగా గుర్తిస్తే చాలు. నీ హృదయాన్ని నువ్వు ఆదరిస్తే చాలు. మిగతా ప్రపంచం అర్థం చేసుకోవాలనే అవసరం లేదు కదా. ఎందుకంటే జీవితంలో ఒక గొప్ప నిజముంది. నిన్ను నువ్వు అర్థం చేసుకునేంత శక్తి ఒక్కసారి నీలో పెరిగితే మరెవరైనా కూడా నిన్ను అర్థం చేసుకోకపోవడం నీకు అస్సలు బాధగా అనిపించదు. నీ నడకను నువ్వే నమ్ము. నీ మార్గాన్ని నువ్వే నిర్మించు. నీ హృదయాన్ని నువ్వే నిలబెట్టుకో. అప్పుడు ఎవరు నిన్ను అర్థం చేసుకున్నా, ఎవరు నిన్ను అర్థం చేసుకోకపోయినా నీ దారి ఆగదు, నీ ప్రయాణము ఆగదు. నీ ఉన్నతిని ఇక్కడ ఎవ్వరూ కూడా అడ్డుకోలేరు. గుర్తుపెట్టుకొని ధైర్యంగా ఉండు. మనిషి జీవితంలో కొన్ని దశలు ఉంటాయి. మనకంతా తెలిసినా సరే మనల్ని మనం పూర్తిగా అర్థం చేసుకున్నా, మనల్ని మనం దృఢంగా తయారు చేసుకున్నా కాలమే మనకు పూర్తి వ్యతిరేకంగా నిలబడుతుంది. మన శ్రమకు అస్సలు ఫలితం కనిపించదు. మన మంచితనానికి ప్రతిఫలం రాదు. మన ప్రయత్నానికి స్పందన రాదు. అదే సమయం అత్యంత పరీక్షించే సమయం. అదే మనిషి ఆత్మను కొలిచే సమయం. అదే నిజమైన బలం. అవసరమైన సమయం. అసలు కాలం సహకరించదు. ఎందుకంటే కొన్ని విజయాలు వెంటనే రావడానికి కాదు, కొన్ని మార్పులు తక్షణం జరగడానికి కాదు, కొన్ని పరిపక్వతలు ఆలస్యం అయ్యే వరకు మనలో పెరగవు. కాలం అనేది శత్రువు కాదు, కాలం అనేది గురువు. అది మనకు ఒకే ఒక సందేశం అనేది చెబుతుంది. ఇక నువ్వు సిద్ధం అవ్వాలి మరింత పెద్దదానికి. మన లక్ష్యం సిద్ధంగా ఉన్నా సరే, మనసు సిద్ధంగా ఉన్నా సరే, శరీరం సిద్ధంగా ఉన్నా సరే, పూర్తి జీవితం అంతా కూడా నువ్వు సిద్ధం కావడానికి సమయం కావాలి. కాలం మనకు అనుకూలంగా లేకపోయిన రోజులే మనిషిని మహానుభావుడిగా తయారు చేస్తాయి. ఆ రోజుల్లోనే అప్పుడు మనం తెలుసుకుంటాం మన సహనం ఎంత ఉందో, మన నమ్మకం ఎంత ఉందో, మన కలలు ఎంత విలువైనవో అని, మన హృదయం ఎంత బలంగా మారగలదో అని.
బలమైన వాళ్ళు విజయాల వల్ల కాదు, బలమైన వాళ్ళు ఎదురుచూపుల వల్ల తయారవుతారు. నీ కాలం నిలిచిపోయినట్టు అనిపించడం నిజంగా నీ పురోగతి. ఆగిపోయిందని కాదు, అది తాత్కాలిక నిలిపివేత. మనలోని చెదిరిన భాగాలు మళ్ళీ కలిసే సమయం, మన ఆత్మను బిగించే సమయం, మన దారిని స్పష్టంగా చూపించే సమయం. కాలం సహకరించకపోతే ఆగాల్సింది నువ్వు కాదు, ఇక్కడ ఆగాల్సింది నీ తొందర, మారాల్సింది నీ దారి. నీ గమ్యం కాదు, నీ ప్రక్రియ, అలానే నీ నమ్మకం. నీ పురోగతి కనబడకపోయినా మనసులో నడుస్తున్న మార్పు నుండి నువ్వు తప్పించుకోలేవు. కాలం నీకు సరితూగే రోజులు కూడా వస్తాయి. అప్పుడు నువ్వు ఈరోజు పడుతున్న కష్టాలను చూసి నవ్వుతావు. ఎందుకంటే అవే నిన్ను అక్కడికి తీసుకెళ్ళాయి కాబట్టి. బాగా గుర్తుపెట్టుకో, కాలం నీకు ఎప్పుడైనా సరే వ్యతిరేకంగా ఉన్నప్పుడు నిన్ను పరీక్షిస్తుంది. కాలం నీకు అనుకూలంగా ఉన్నప్పుడు నిన్ను పూర్తిగా ఆశీర్వదిస్తుంది. నువ్వు పూర్తిగా నీపై నమ్మకాన్ని కోల్పోకుండా ప్రతిరోజు కూడా చిన్న అడుగైనా సరే ముందుకు వేస్తూ ఉంటే కాలం నీ పక్షాన రాకుండా ఉండలేదు కదా. అర్థమైందా? Thanks for watching friends.